హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు టైం అయితే సెవెన్ ఫార్టీ అవుతుంది. ఈ టైంకి అయితే వ్లాగ్ స్టార్ట్ చేశాను. అండ్ మీరందరూ టీ కాఫీలు తాగేశారా? నేనైతే ఇంకా టీ తాగలేదు, కాఫీలు గీఫీలు ఏమీ లేవు. ఇప్పుడే లేచాను నేను సెవెన్ ఫార్టీకి. ఇంత లేట్గా ఎందుకు లేచాను అంటే నిద్ర వస్తుంది ఫుల్గా. ఆరింటికి లేచిన, ఆరింటికి లేచి కిందికి వెళ్ళి ముగ్గులు వేసేసుకొని వచ్చి పడుకున్నాం. మళ్ళీ ఇప్పుడు లేచిన సెవెన్ థర్టీకి. ఇంకా రైస్ అయితే అయిపోయింది. కర్రీ అయితే టమాటా కర్రీ చేస్తున్నారు మా ఆయన. ఇప్పుడైతే జస్ట్ అయితే బ్రష్ చేసుకుంటున్నాడు. ఇంక ఈరోజు టిఫిన్ అయితే ఏం చేయలేదు. ఇంక పిల్లలిద్దరు బయట నుండి అయితే తెచ్చుకున్నారు. ఏం టిఫిన్ అనేది చూపిస్తాను. ఇంకా మా కోసం అయితే ఉప్మా రవ్వ తెచ్చారు, కానీ ఉప్మా చేయాలా వద్దా అని చూస్తున్నాను నేనైతే. నైట్ పచ్చడి ఉంది కదా, అది పెట్టేసుకుని పోరాదు సార్. ఇప్పుడు ఏం చేయాలి టిఫిన్? నైట్ ఎగ్ పచ్చడి వేసిన కదా, అదే అన్నం కలిపి పెట్టేస్తా టిఫిన్కి, సరేనా? నేను ఏదో ఒకటి అడ్జస్ట్ చేసేసుకుంటే. పిల్లలైతే బోండాలు తెచ్చుకున్నారు. అసలు ఆవలింతలు ఇంకా వస్తున్నాయి నాకు, నిద్ర ఫుల్గా వస్తుంది, ఎందుకో తెలియదు. పిచ్చి పిచ్చిగా ఉన్నాను నేను కదా. టమాటా కర్రీ ఎడదాకా వచ్చింది సార్? అత్త అత్తంది దగ్గర దాకా.
వెళ్ళి చెక్ చేసుకో నువ్వు. దగ్గర వచ్చింది కదా, కొత్త పల్లి వచ్చింది కదా.
చిన్నోడైతే వేడి నీళ్ళు అవుతాడు. పిల్లలిద్దరికీ మళ్ళీ ఈరోజు ఏమో బాగాలేదేంటో. రేపైతే పిల్లలు పిక్నిక్ వెళ్తున్నారు, ఓషన్ పార్క్ రేపు వెళ్తున్నారు. ఆల్రెడీ మనీ పే చేశారు. ఈరోజేమో పిల్లలిద్దరికీ రేపు పిక్నిక్ వెళ్ళేదంటే ఈరోజేమో పిల్లలిద్దరికీ బాగాలేదు. చిన్నోడికేమో నైట్ నుండి తలంత నొప్పి వస్తుంది అంటున్నాడు. జస్ట్కేమో మార్నింగ్ నుండి మోషన్స్ అవుతున్నాయి. మరి రేపే పిక్నిక్ వెళ్ళేది. డబ్బులు అయితే పే చేశారు స్కూల్లో. మరి వెళ్తారా వెళ్ళారా తెలియదు. నేను చెప్తున్నాను, ఒకవేళ వెళ్ళకపోతే ఇప్పుడే మనీ అయితే రిటర్న్ తీసుకొచ్చి తీసుకొచ్చేసేయండి అని చెప్తున్నా.
వెళ్తాం.
ఎందుకంటే అంతకుముందు ఒకసారి చిన్నోడు అట్లనే హెల్త్ అంటే ఫీవర్ వచ్చింది వాడికి, టెన్షన్తోనే ఫీవర్ వచ్చింది. ఆ ఫీవర్తోనే వెళ్ళి అసలు ఏం ఎంజాయ్ చేయలేదు, వేస్ట్గా డబ్బులు అయితే పోయినాయి. ఎంజాయ్ చేస్తేనే కదా బాగుంటుంది.
చిన్నప్పుడు అది.
ఇప్పుడు మళ్ళీ హెల్త్ బాగాలేదు అంటున్నారు. మరి నేను అన్నాను, అందుకనే వెళ్ళకపోతే మనీ తీసుకురండి, వేస్ట్ ఎందుకు అని అన్నాను. లేదు మేము వెళ్తామని అంటున్నారు. చూడాలి మరి రేపు వరకు ఎట్లుంటుందో. అంతేనా?
ఉమ్, వెళ్ళు.
ఎల్లుడేనా? వెళ్ళి ఎంజాయ్ చేస్తే ఏం కాదు చిన్న.
ఆవలింత వామ్మో. కూర చూద్దాం, కూర ఎట్లా చేసిండు. ఇగోండి బోండాలు తెచ్చుకున్నారు పిల్లలు. సాంబార్ వచ్చింది, రెండు ప్యాకెట్ల
వాటర్.
మైసూర్ బోండా. వేడి నీళ్ళు తాగుతున్నారు, వేడి నీళ్ళతో పాటు చర్చి. కూర చూద్దాం.
మైసూర్ కాదు మమ్మీ, బాగుంటుంది బోండా. ఇదే బాగుంటుంది బోండా.
ఇవాళ నేను అస్సలు రాలే, పొయ్యి కాడికి రాలేదు. నేనే పాలు తెచ్చాడు చేసి ఇప్పుడే బయటకు పోయి హ్యాపీ అయితే మా ఆయన చేస్తున్నాడు. సింపుల్గా అవుతుందని టమాటా కూర చేస్తాను. నేను లేట్గా లేచిన అది అలా. చిన్న జస్ట్ చారులాగా చేయాలా, ఇట్లనే ఉండనయ్యా దగ్గరికి. చిన్న చెప్పు చిన్న,
వాటర్ వాటర్ మమ్మీ.
నేను తినను అనుకుంటున్నాను సార్.
ఏంటి టమాటా కూరనా?
టమాటా కూర తినబుద్ధి అవుతలేదు నాకు.
ఎందుకు తినబుద్ధి లేదు? ఈ మధ్య నువ్వు ఉప్మా వద్దంటున్నావు, టమాటా కూర వద్దంటున్నావు, అలసందకాయ కూర మొన్న తినలేదు. అసలు ఏంది నువ్వు ఏం తింటావు మరి?
అన్నం.
ఇప్పుడు చిన్నోడు అన్నిటికీ అడ్జస్ట్ అయితే తింటాడు, ఈడు తింటలేడు. మళ్ళీ ప్లేట్లలో పెట్టుకోవచ్చా? జస్టుకు వీడియో అంటేనే కోపం వస్తుంది. సాల్ట్ వేసినావా సార్? దీంట్లో సాల్ట్ ఉన్న ఉప్పు వస్తుంది. సరే సాల్ట్ ఉన్న కారం.
వద్దు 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 వద్దు, తినను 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 తినను. ఛీ.
నేనైతే ఇక బ్రష్ చేసుకోవాలి, నా దగ్గరికి అయితే ఎక్కువ వీళ్ళు తినేటోళ్ళు తినాక మళ్ళీ మాకు పెడతారు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా ఆయన అయితే వెళ్ళారు, పిల్లలు వెళ్ళారు, మా ఆయన వెళ్ళారు. ఇప్పుడైతే ఇంట్లో ఎలా ఉందో చూపిస్తా. ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నా. ఫ్రైడే కదా, క్లీన్ చేసేసి మాపైతే పెట్టేసుకోవాలి. టైం అయితే నైన్ అవుతుంది. ఈరోజు లేట్గా వెళ్ళారు మా వారైతే. ఇదిగోండి ఆల్రెడీ ఊడుస్తున్నా నేను రూములన్నీ. హాల్లోకి వచ్చేసిన తర్వాత ఇది ఇంకా ఉల్లిపాయలు నిన్న ఆర్డర్ పెట్టినా కదా, ఉల్లిపాయలు వస్తే ఉల్లిపాయలు అయితే దాంట్లో అయితే సర్దేస్తాను. ఈ చెత్త అంతా కూడా ఇప్పుడు క్లీన్ చేసేసి ఇంకా మాప అయితే పెట్టేసుకోవాలి. సింకులో కూడా గిన్నెలు ఉన్నాయి, అవి కూడా క్లీన్ చేసేసుకోవాలి, కొన్ని ఉన్నాయి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే టైం అయితే ఎంత అవుతుందో తెలుసా? టెన్ ఫార్టీ అవుతుంది. ఈ టైంకి అయితే నేను ఇంకా షాప్కి వెళ్ళలేదు. ఈరోజు ఫ్రైడే కదా అని చెప్పేసి అయితే మంచిగా ప్రశాంతంగా అయితే పూజ అయితే చేసుకున్నాను. ఇంకా మీకు చూపించాను కదా ఇల్లంతా ఇలా ఉంది అని చెప్పేసి, ఇల్లంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని మాప్ పెట్టేసుకొని బయట కూడా నీట్గా ముగ్గేసుకొని ఇప్పుడైతే స్నానం చేసేసి ఫ్రెష్ అప్ అయ్యి, అంటే
ఫ్రెష్ అయ్యి ఇంకా నేనైతే పూజ అయితే చేసుకున్నానండి ప్రశాంతంగా. నేనైతే చాలా రోజుల నుండి ఒకటి అనుకుంటున్నాను ఫ్రెండ్స్, చాలా రోజుల నుండి దాదాపు నేను అది కంప్లీట్ చేస్తే ఇప్పటికీ కంప్లీట్ అయిపోయేదేమో, కానీ అడుగడుగునా నాకు ఆటంకాలే వస్తున్నాయి. నేను అనుకున్నదైతే జరగట్లేదు. మనస్ఫూర్తిగా నేనైతే ఒకటి చేద్దామని అనుకుంటున్నాను, కానీ నాకు ఆ దేవుడు ఇంకా సహకరించట్లేదేమో అనిపిస్తుంది. మరి ఆ టైం ఎప్పుడు వస్తుందో ఏమో అర్థం కావట్లేదు. ఇంకా నేనైతే రేపు ఒకటి స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ రేపు కూడా పోస్ట్ పోన్ అయ్యేలాగానే ఉంది. అండ్ మరి ఆ దేవుడు నాకు ఎప్పుడు నేను నా కోరిక నెరవేర్చుకునే విధంగా నాకు ఎప్పుడు సాయం చేస్తారో ఏమో నాకు తెలియదు. ఆ టైం కోసం అయితే చాలా వెయిట్ చేస్తున్నాను. దాదాపు త్రీ ఫోర్ మంత్స్ నుండి, దాదాపు ఇక సిక్స్ మంత్స్ అనుకోండి, అప్పటి నుండి నేను నాకు ఇష్టంగా నేను చేద్దాం అనుకుంటున్నా, కానీ అవ్వట్లేదు. మరి ఆ టైం ఎప్పుడు తీసుకొస్తారో దేవుడు తెలియదు. మనస్ఫూర్తిగా అయితే నేను చేద్దామని అనుకుంటున్నానండి. ఇంకా ఆ రోజు కోసమే వెయిట్ చేస్తున్నాను. ఇప్పుడైతే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. టైం అయితే టెన్ థర్టీ టెన్ ఫార్టీ అవుతుందని చెప్పాను కదా, లేట్ అయినా మంచిదే కానీ ప్రశాంతంగా చేసుకోవాలి అనుకున్నాను. ఇప్పుడైతే ఇంకా నేను ఇంకా మార్నింగ్ నుండి నేను టీ తాగాను కదా, ఇంక ఇప్పుడైతే టిఫిన్ కూడా ఏం లేదండి, కొంచెం రైస్ తినేసి వెళ్తాను. ఈరోజు టిఫిన్ అయితే ఏం చేయలేదు, పిల్లలు అయితే బయట నుంచి తెచ్చుకొని తిన్నారని చెప్పాను కదా. ఇంకా తనమాట నేను ఇంకా తల దూకోలేదు, ఇంకా తల ఆరలేదు కూడా, పచ్చి పచ్చిగా ఉంది. ఎందుకంటే ఇక తల ఇలా విరబోసుకుని అయితే పూజ అయితే చేయొద్దంట, అందుకని ముడి వేసుకున్నాను. ఇప్పుడైతే తల దువ్వుకొని కొంచెం అన్నం తినేసి షాప్కి అయితే వెళ్తాను ఫ్రెండ్స్, లేట్ అయిపోయింది. పూలైతే వాడిపోయినాయండి, ఇంకా నేను మార్చలేదు ఈరోజు అయితే. పూలైతే కొన్నే ఉండే, అవి ఇంకా దేవుడికి పెట్టడానికి సరిపోయినాయి నాకు. అండ్ నేనైతే పేపర్ వేసాను కదండి దేవుడికి, అంటే కింద పేపర్కి బదులైతే క్లాత్ అంటే పేపర్ ఏమంటారు బ్లౌజ్ పీస్ అయితే వేద్దాం అనుకుంటున్నాను. రేపు చూడాలి, ఇంకా పేపర్ అయితే వేయొద్దని చెప్పి తెలిసింది, అందుకని పూజ అయితే కంప్లీట్ అయిందండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే బ్లాగ్ అయితే నాకు తెలిసి ఇక్కడ వరకే ఎండ్ చేసేస్తాను. ఎందుకంటే బ్లాగ్ పెద్దగా ఉన్నా కూడా పెద్దగా ఇంట్రెస్ట్ అనేది చూపించట్లేదు. కస్ట కస్టమర్స్ అంటున్నాను ఏంటండి పిచ్చి కాకపోతే. ఇప్పుడైతే బ్లాగ్ ఇక్కడికే ఎండ్ చేసేస్తాను. ఇంకా రేపు వీలైతే రేపు మార్నింగ్ మళ్ళీ బ్లాగ్ అనేది స్టార్ట్ చేస్తాను. లేదు అంటే నాకు కుదిరితే నైట్ వరకు కూడా వీడియో షూట్ చేస్తాను, లేదంటే ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. అయితే షాప్కి వెళ్తే ఇంకా వర్క్ ఉందన్నమాట నాకు. షాప్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ వీడియో షూట్ చేయడానికి అసలు కుదరదు, అందుకనే అనుకుంటున్నాను. మార్నింగ్ అయితే నేను ఏం కర్రీ చేశాను మర్చిపోయాను. టమాటా కర్రీ నేను చేయలేదు, మా వారు చేశారు. లాస్ట్లో నేను ఉప్పు కారం వేసాను, అంటే సగం ఆయన సగం నేను చేశాను. ఎందుకంటే తాలింపు ఆయన వేశారు, మిగిలిన ప్రాసెస్ అంతా నేను చూసుకున్నాను. ఈరోజు లేట్గా లేచని చెప్పాను కదా, అందుకనే లేట్ అయిపోయిందండి. ఏంటో ఈ మధ్య నాకు నిద్ర అనేది ఫుల్గా వచ్చేస్తుందండి. అసలు కళ్ళు ఇట్లా మూసుకు మూసుకుపోతూ ఉన్నాయన్నమాట, అసలు తెరవాలనిపించట్లేదు. ఎందుకు నిద్ర సరిపోవట్లేదు, అసలు ఏమవుతుందో నాకు అసలు అస్సలు అర్థం కావట్లేదు. నైట్ మళ్ళీ చిన్నోడికి బాగాలేదని చెప్పేసి వాడి గురించి వాడి గురించి ఒక టెన్షన్ అనమాట. చెప్పాను కదా అంతకుముందు తలకి దెబ్బ తాకిందని, అప్పటి నుండి నాకు వాడికి తలనొప్పి వస్తుందన్న, తల తిరుగుతుందన్న అన్నా కూడా చాలా టెన్షన్ అయిపోతుంది, ఏమన్నా ప్రాబ్లం అవుతుందా ఏంటి అనేది. ఇంకా స్కానింగ్ తీపిద్దామంటేనే మా వారు తీపిద్దాం తీపిద్దాం అంటున్నారు, కానీ ఇంకా కుదరట్లేదు. అదే టెన్షన్గా ఉందండి మా చిన్నోడికి. చూద్దాం ఇంకా రేపైతే పిల్లలైతే ఎక్స్కర్షన్ వెళ్ళేది ఉంది ఓషన్ పార్క్, ఇంకా చూడాలి మరి. ఈరోజు అయితే స్కూల్కి వెళ్ళారు బలవంతంగా. చెప్పాను ఈరోజు స్కూల్కి వెళ్ళకపోతే ఇక పిక్నిక్ క్యాన్సిల్ చేసేసుకోండి, ఎందుకంటే మళ్ళీ హెల్త్ బాగాలేకపోకుండా మీరు వెళ్ళకపోతే ఇంకా మనీ వేస్ట్ అవుతుంది కదా అని చెప్పేసి అనేసరికి ఈరోజు అయితే వెళ్ళారు పిల్లలు. చిన్నోడు కొంచెం హెల్త్ అట్లా బాగాలేకుండా అనమాట నైట్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి అందరికీ. కూర అయితే అయిపోయింది, నాకు తగ్గేదో తగ్గదిగా. ఉడికిందా లేదా కొంచెం కొంచెం మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఆ లోపు ఒకసారి ఇల్లు అంతా క్లీన్ చేసేసుకుంటా. ఇది అయిపోయింది కదా,
ఇది అయిపోయిందా?
మూత పెట్టేసి కొంచెం సాల్ట్ కలిపితే అయిపో, మర్చిపోయాను
కలపద్దా మరి?
మళ్ళీ. అది
మళ్ళీ మర్చిపోతావు, ఇప్పుడే కలుపు.
ఇప్పుడు అని కాదు, కొంచెం అట్లయితేనే ఇప్పుడు సాల్ట్ అయితేనే కొంచెం పొందుతాయి, లేకపోతే
ఆహా. ఇది పులిసిద్దా ఏమన్నా?
అసలు అయితే లేట్ అయింది మనకు, కొంచెం తొందరగా పెడితే బాగుంటుంది.
మరి నువ్వు ఎందుకు పెట్టలేదు తొందరగా? తొందరగానే మార్కెట్ టైం అవుతుంది, ఎనిమిది అయిపోయింది. కూరగాయలు మంచి మంచి అన్నీ అయిపోతాయి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే కర్రీ అయితే అయిపోవచ్చింది, రైస్ అయితే అయిపోయింది.
ఒకసారి
రేపు పొద్దునకైతే ఇడ్లీ అయితే పెట్టేసింది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను జియో మార్ట్ నుంచి స్నాక్స్ అయితే ఆర్డర్ పెట్టాను ఫ్రెండ్స్. ఎందుకంటే రేపు మేము పిక్నిక్ పోతున్నాం ఫ్రెండ్స్, ఓషన్ పార్క్. అందుకని ఇవ ఇవన్నీ ఆర్డర్ పెట్టాను. చిప్స్, ఇంక ఇదైతే కూల్ డ్రింక్ ఆర్డర్ పెట్టాను, ఫ్యాంటా, ఇంకో ఓరియో టెన్ రూపీస్ది, ఇంకా డార్క్ ఫ్యాంటసీ. ఇది మా తమ్ముడి కోసం ఫ్రెండ్స్, కావాలన్నాడు మా తమ్ముడు.
ఇంకా నువ్వు తెచ్చుకునే చూపి
ఇంకా మా తమ్ముడు అయితే షాప్ నుంచి అయితే తెచ్చుకున్నాడు ఫ్రెండ్స్. ఇది ఇది థర్టీ రూపీస్ లేసు. ఇంకేదైతే ట్వంటీ రూపీస్ కుర్కురే.
పాప్కార్న్.
ఓకే.